Maranatha దర్శనం, మరనాథ దర్శనం.
శుభ నిరీక్షణ, శుభ నిరీక్షణ, శుభ నిరీక్షణ, శుభ నిరీక్షణ.
మనకు ఏదైనా ఉందనుకోండి, మనకు ఏదైనా ఒక పెద్ద బంగ్లా లేకపోతే పెద్ద ఆస్తిపాస్తులు ఉన్నాయనుకోండి, ఏం చేస్తాం? మన పిల్లలు కొద్దిగా పెరిగి పెద్ద అయిన తర్వాత, ఒరేయ్ రారా వెళ్ళొద్దాం అంటే, ఇట్లాగే తండ్రి కొడుకుల మధ్య సంభాషణ జరుగుతూ ఉంది. తండ్రి అనుకున్నాడు, ఏమైనా సరే నా కుమారుడిని నేను ఎంత బాగా చూసుకుంటున్నానో వాడికి తెలియాలి, కాబట్టి ఒకసారి వాడిని ఒక మూడు రోజుల పాటు గ్రామానికి తీసుకుని వెళ్దాం అని చెప్పి ఒక గ్రామానికి, పల్లెటూరికి తీసుకుని వెళ్ళాడు. చాలా పేద కుటుంబముతో అక్కడ పొలములో ఒక టూ డేస్ వారు స్పెండ్ చేశారు. అటు తిరిగారు, ఇటు తిరిగారు, అంతా కూడా ప్రయాణం అంతా కూడా బాగానే జరిగింది. రెండు రోజుల పాటు తండ్రి కుమారులు ఇరువురు కూడా అక్కడ గడిపిన తర్వాత ఇక తండ్రి కొడుకును ప్రశ్నిస్తున్నారు, నాయనా నీ ప్రయాణం ఎలా ఉంది, హ్యాపీయేనా అని అంటే అప్పుడు కొడుకు అంటున్నాడు, ఇది చాలా బాగుంది నాన్న అన్నాడు. అప్పుడు తండ్రి అంటున్నాడు, పేదవాళ్ళు ఎలా జీవిస్తున్నారో చూసావా అని అంటే అవును అని తన ప్రశ్నలోనే ఎంతో ఆలోచిస్తూ ప్రశ్న సమాధానం చెప్పాడు. ఇక తండ్రి అడుగుతూ ఉన్నాడు, మరి నువ్వేం నేర్చుకున్నావు? మరి ఇక్కడ టూ డేస్ స్పెండ్ చేసావు కదా, మరి నువ్వేం నేర్చుకున్నావు అని అంటే అప్పుడు కొడుకు ఈ విధంగా జవాబిస్తూ ఉన్నాడు, మనకు ఒక కుక్క ఉంది, వాళ్ళకి నాలుగు కుక్కలు ఉన్నాయి. మన తోట మధ్యలో ఏముంటుంది అది విజయవాడలో, లేదా విజయవాడ అదే మన బంగ్లా లేదా రిచ్ పీపుల్ ఇంట్లో ఫౌ తోట మధ్యలో కొలను ఉంది కదా, ఏమంటాం దాన్ని? Pool, swimming pool, right. ఆ మాట కోసం మనం తోట మధ్యలో కొలను ఉంది, వాళ్ళ తోటలో అంతులేని కాలువ ఉన్నది. మనము తోటలో దీపాలను వేసుకున్నాం, వాళ్ళకి ఆకాశంలో నక్షత్రాలే దీపాలుగా ఉన్నాయి.
మనము నివసించడానికి చాలా చిన్న భూమి ఉంది, కానీ వారు ఉండడానికి పొలాలే ఇళ్ళుగా ఉన్నాయి. మనకు సేవ చేసే సేవకులు ఉన్నారు, కానీ వారే ఇతరులకు సేవ చేస్తారు. మనము ఆహారాన్ని కొనుక్కొని తింటూ ఉన్నాం, కానీ వారు తాము తినే ఆహారాన్ని తామే పండించుకుంటూ ఉన్నారు. మనల్ని రక్షించడానికి చుట్టూ మనము గోడల్ని కట్టుకుంటూ ఉన్నాం. వారిని రక్షించడానికి వారికి స్నేహితులు ఉన్నారు. ఈ సమాధానాలన్నీ కూడా కొడుకు నుండి వచ్చిన తర్వాత విన్న తండ్రి అవాక్కైపోయాడు. తన కొడుకులో ఒక డిఫరెంట్ పర్సన్ని చూస్తూ ఉన్నాను అనే ఆలోచన కలుగుతూ వచ్చింది. తర్వాత ఇంకో స్టేట్మెంట్ చెప్పాడు కొడుకు, నాన్న, మనము ఎంత పేదవాళ్ళమో నాకు చూపించినందుకు ధన్యవాదాలు. చెప్పండి, ఆలోచించండి, ఆలోచించి సమాధానం చెప్పుకోండి. మనము పేదవారమా ధనికులమా? ఏ ఏ విషయాల్లో మనం పేదవారముగా ఉంటూ ఉన్నాం, ఏ ఏ విషయంలో మనము ధనికులుగా ఉంటూ ఉన్నాం అనుకుంటూ ఉన్నాడు తండ్రి. మనకంతా ఉంది. ఆ పల్లెటూర్లలో జీవించే వారికంటే మనము ఎంత గొప్పవారమో, నేను నీకు ఎంత గొప్పగా నిన్ను పెంచి పోషించి పెద్ద చేస్తూ ఉన్నానో కొడుకా, అది నువ్వు చేసి చూసి తెలుసుకోవాలి. అప్పుడు కొడుకు తండ్రికి కృతజ్ఞతలు చెప్తాడని అనుకుంటే, ఇప్పుడు తండ్రి తాను సంపాదించిన ధనమంతా కూడా ఎలా అయిపోయింది? ఒక పేదవానిగా చూపిస్తూ వచ్చింది. అంటే మనం కలిగి ఉన్న వాటిని బట్టి మనం ధనికులం కాదు, కానీ మన ఆలోచనల్లో మనము ధనికులుగా ఉండవలసిన వారమై ఉన్నాం. అందుకని ఆలోచనల్లో ఎలా ఉంటూ ఉన్నామో ఆలోచన చేసుకోండి. అందుకే పెద్దలు అంటారు కదా, ఎదిగే కొలది కూడా ఒదిగి ఉండండి అని చెప్తూ ఉంటారు. అంటే మనము మన భక్తిలోనూ, అలాగే ఆర్థికంగాను, అలాగే ఈ లోకపరముగా వృత్తిలో కూడా ప్రమోషన్ మీద ప్రమోషన్ అనేది మనకి వస్తూ ఉన్నప్పుడు మనము ఎంత గొప్పవారమైనప్పటికీ కూడా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు I'm just a child of God, we all are children of God. ఏ విధమైన భేదము లేదు, ధనిక పేద అని ఏ విధమైన తారతమ్యము లేదు. అందరము ఒకే దేవునిని ఆరాధన చేస్తూ ఉన్నాం, అందరము ఒకే రూఫ్ కింద ఉన్నాం, అందరికీ దేవుడు ఒకే ఆహారాన్ని పంచి పెడుతూ ఉన్నారు. కానీ దానిని మనం ఎలా రిసీవ్ చేసుకుని మనము ఎలా ధనవంతులుగా ఉండాలో అనేది మనము ఆలోచన చేసుకోవాలి. మీకు అర్థమయ్యే ఉంటుంది ఈరోజు నేను మాట్లాడే టాపిక్ ధనవంతులమా పేదవారమా. ఎందుకంటే ప్రేమించే విషయంలో పేదలుగా ఉండిపోతూ ఉన్నాం. ఎంతసేపు ఇతరులు నన్ను ప్రేమించడం లేదు, ఇతరులు నాకు కావలసింది ఇవ్వడం లేదు అని చెప్పి మనము బాధపడుతూ ఉన్నాం. కానీ నేను ఇతరులను ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాను, వారు కోరుకున్నంతగా, వారు కోరుకున్న దానికంటే ఎక్కువగా నేను ప్రేమిస్తూ ఉన్నానా, ఎక్కువగా ఇస్తూ ఉన్నానా? ఆలోచించండి. ఇవ్వడంలో, ప్రేమించడంలో రిచ్గా ఉండండి. అంతేకాదు క్షమాభిక్ష, క్షమించుటలో మనం చాలా పేదవారుగా ఉంటూ ఉన్నాం. ఈ విషయంలో కూడా సందేహం లేదు. చాలా నిరుపేదలుగానే ఉంటూ ఉన్నాం, దరిద్రులుగా ఉంటూ ఉన్నామేమో అనుకున్న ఆశ్చర్యపోవలసిన పని లేదు. క్షమించడానికి, నువ్వు క్షమించబట్టానికి నీకు అర్హత ఉందా అని వాళ్ళ వైపు మనం చూస్తూ ఉంటాం. అసలు క్షమించే మనసు మనకుందా? ముందు అది ఆలోచన చేసుకుందాం. ఎదుటివారు ఎలా ఉన్నారనేది కాదు, కానీ వారు ఎంత తప్పిదము చేసినప్పటికీ, వారు ఎంత బలహీనముగా ఉన్నప్పటికీ, వారు మనము అనుకున్నది చేయలేనప్పటికీ కూడా am I able to forgive that person? నేను ఆ వ్యక్తిని క్షమించేంత ధనవంతుడిగా, ధనవంతురాలుగా నేను ఉన్నానా అనేది చాలా ప్రధానం. అంతేకాదు మరొకటి, దేవుని పనిలో పేదలంగా ఉంటూ ఉన్నా. What is God's work? దేవుని పని ఏంటండి? సువార్త ప్రకటన చేయడం. ఇంకా దేవుని పని ఏంటి? మందిరం ఓడవటం, ఈ కార్పెట్లు దొలపడం, అంత నీట్గా అమర్చడం, అందరూ వచ్చేసరికల్లా అబ్బా భలే ప్లెజెంట్గా ఉందే అని ఎక్కడ ఇంత డస్ట్ కూడా లేకుండా నీట్గా తుడవటం దేవుని పని కాదా? సువార్త కార్యక్రమం చేస్తూ ఉన్నాం, అక్కడ మన మన పాత్ర ఏమిటి? అది దేవుని పని కాదా? ఇతరులు అవసరతలో ఉన్నారు. మన హాస్పిటల్కి వెళ్తే పక్క బెడ్ వాళ్ళు కూడా పిలిచి మరీ ప్రార్థన చేయించుకున్నారు. అందుకని అది కూడా ప్లాన్ చేయండి. ఇక్కడ ఉంటూ ఉండేవారు హాస్పిటల్కి కూడా వెళ్ళి బుధవారాల సమయంలో ఎక్కడ కూర్చునే ప్రార్థన కాకుండా నెలకొక్కసారైనా సరే మన చుట్టుప్రక్కల ఉన్న హాస్పిటల్స్కి వెళ్ళి కనీసం పళ్ళన్నా తీసుకుని వెళ్ళి మనం వెళ్ళి ప్రార్థన చేసి వద్దాం. ఏమో ఏ ప్రార్థనలో దేవుడు ఏ గొప్ప కార్యం దాచి ఉంచారో, ఏ కుటుంబము, ఏ బెడ్ మీద ఉన్న బెడ్ వ్యక్తి, ఏ డెత్ బెడ్ మీద ఉన్న వ్యక్తి మన ప్రార్థన కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో తెలియదు కదా. అందుకనే మనమండి ప్రతి విషయంలో కూడా ధనవంతులుగా మనం ఉందాం. దేవుని పని, ఇతరుల కొరకు మనము నిలబట్టము అనేది దేవుని పని. దేవుడు చేయమని చెప్పినది చేయడము అనేది దేవుని పని. మనము ఎలా దేవుని పనిలో పాలిభాగస్థులం అవుతూ ఉన్నామో ఆలోచన చేయండి. అన్నీ ఉన్నాయి, కానీ ఏమీ చేయలేని అంగవికలురుగా మనం ఉంటూ ఉన్నాం. హ్యాండిక్యాప్డ్ పీపుల్గా మనము నిలబడిపోతూ ఉన్నాం. ఎంత దురదృష్టమో కదా. అందుకని నిజంగా మనము పేదలమా ధనవంతులమా? అసలు దేవుడు మనము ఎలా ఉండాలని కోరుకుంటూ ఉన్నారు? ఆలోచించారా? ప్రతి వారము వస్తూ ఉన్నాం, వెళ్ళిపోతూ ఉన్నాం, వస్తున్నాం, వెళ్తున్నాం, చాలా బాగుంది. కానీ అసలు దేవుడు ఎలా ఉండాలని కోరుకుంటూ ఉన్నారు? ఇందాక కీర్తన ఇరవై నాలుగు ఎగ్జార్ట్ చేస్తూ సోదరులు డేవిడ్ అనిల్ కుమార్ గారు మాట్లాడుతూ వచ్చారు. దేవుని యొక్క అధికారం గురించి మాట్లాడుతూ అసలు దేవుడు మనలో ఉన్నాడా, మనము దేవుని ఎదుట ఉన్నామా అని యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలోకి వెళ్ళి చూసి పదహారు నుంచి తర్వాత ఇరవై మూడు ఆ భాగంలో మాట్లాడుతూ అక్కడ యేసుక్రీస్తు ఫస్ట్ సింగులర్లో మాట్లాడతారు, ఆ తర్వాత ప్లూరల్ ప్లూరల్లో మాట్లాడతారు.
మేము వచ్చి మీలో ఉంటాం, మీతో ఉంటాం. అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు కూడానండి ఎక్కడ ఉంటారట? ధనవంతుల ఇళ్లలో కాదు, లేకపోతే బాగా పదవి ఉన్న వాళ్ళ ఇంట్లో కాదు, మేము గొప్పవారమని చెప్పుకునే వారి ఇంట్లో అంతకంటే కాదు, నేను ఇన్ని సంవత్సరాలుగా సేవ చేస్తూ ఉన్నాను చెప్పుకునే వారిలో కూడా కాదు. ఎవరిలో ఉంటారంటండి? ఎవరైతే దేవునిలో ఉంటారో, ఎవరైతే దేవుని ఆజ్ఞను అనుసరిస్తారో వారిలో. అందుకే గుమ్మములారా తలలు పైకెత్తుకొనుడి అని చెప్పి, పురాతనమైన తలుపులారా మహిమగల ఈ రాజు ప్రవేశించినట్లు అని చెప్పి అక్కడ కీర్తనాకారుడు ఎంత గంభీరమైన మాటలు పలుకుతూ ఉంటారు. అసలు ఆ మాటలు కూడా మాట్లాడుతూ మనం చదువుకుంటూ ఉంటేనండి ఎంత హార్ట్ టచింగ్గా కనపడుతూ ఉంటుందో. ఎందుకంటే సైన్యములకు అధిపతియగు యెహోవా ప్రవేశిస్తూ ఉన్నారు. Did you open your gates of heart? మీ హృదయము అనే తలుపులు మీరు తెరుచుకుని ఉన్నారా? మన హృదయములో, మనలో, మన మనస్సులో మన ఈ మహిమగల రాజు ఉన్నారా? ఈ ఆరాధన ముగించుకుని మనం వెళ్ళేసరికి మన దేవుడు మనము ఎలా ఉండాలని కోరుకుంటూ ఉన్నారో ఆ స్థాయిలో మనము మన భక్తి జీవితాన్ని మనము జీవిస్తూ ఉన్నామా అనేది మనము తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాం. అందుకనే మనం అనుకున్నట్లుగా మనం ఉండటం కాదండి, మనం ప్రేమించే వాళ్ళు మనం అనుకున్నట్లుగా లేరని మనం ఎంత బాధపడుతూ ఉంటాం ఒక్కసారి ఆలోచించండి. ఎంత మనసు కకావికలమైపోతుంది. కానీ మనల్ని ప్రేమిస్తూ ఉన్న మన దేవుడు అనుకున్నట్లుగా మనము ఎంతవరకు మనము జీవిస్తూ ఉన్నాం, అది చాలా ప్రధానం. ఈ లోకములోనండి ప్రేమలు ఆప్యాయతలు లేవని నేను అనడం లేదు, ఉండవద్దని కూడా నేను మాట్లాడటం లేదు. కానీ దేవుని కంటే అధిక ప్రాధాన్యతను కనుక ఈ లోకములో ఉన్న ప్రేమ ఆప్యాయతలుగా మనం ఇస్తూ ఉంటే చిట్ట చివరిగా మన మనస్సు ముక్కలైపోతుంది, మన మనస్సు గాయపడుతుంది. ఎక్కడ లేని బాధ వేదన. ఒక్కొక్కసారి ఆ ఎందుకు ఈ జీవితం, ఎంత ప్రేమిస్తున్నాను ఈ మనిషిని, ఏమన్నా ఉపయోగం ఉందా అనుకుంటారు. మరి అలాగే అవతల వ్యక్తి కూడా అనుకుంటారు కదా. మరి అలా అనుకునేటప్పుడు ఆ వ్యక్తి అనుకు అనుకునేటట్లుగా మరి మనం ఎలా ఉంటూ ఉన్నాం? ఇట్లాగే ఒక భార్యమణి తన భర్త అంటే చాలా ప్రేమ. ఆ ప్రేమించి ప్రేమించి ఇక ఆ ప్రేమ ఎలా అయిపోయిందంటే భర్త అడుగుపెట్టిన గంట కల్లా ఫోన్ కాల్, మరొక గంట కల్లా ఫోన్ కాల్. ఇక సాయంత్రం అయ్యేసరికి ఇక డ్యూటీకి వెళ్ళిన భర్త ఇంటికి వచ్చేసరికి ఎన్ని ఫోన్ కాల్స్. పాపం భర్త అనుకున్నారు కదా, నేను అంటే ఎంత ప్రేమో నా భార్యమణికి అని చెప్పేసి పరుగు పరుగున వచ్చేస్తాడు. ఇక వచ్చింది భర్తను చూస్తుంది, వచ్చి ఉన్నారు కదా, సరే ఆయన పని ఆయన చేసుకునే, కిచెన్లోకి వెళ్ళి హ్యాపీగా పాటలు పెట్టుకుని తన పని తను చేసుకుంటూ ఉంటుంది. మధ్య మధ్య తొంగుని చూస్తూ ఉంటుంది భర్త ఉన్నారా లేదా అని. అంటే భర్త మీద ప్రేమ ఉంది, కానీ భర్తకు నేను ఎలా ఉంటే ఇష్టమో అనేది మాత్రం తెలుసుకునే విషయంలో చాలా పూర్గా కనపడుతూ ఉంది ఆ భార్యమణి.
ఇది నేను మనకు న్యూస్లో చూస్తున్నా, ఇదేదో నేను ఒక స్టోరీ కల్పించి చెప్పడం కాదండి, ఇది లిటరల్గా మన కుటుంబాల్లో జరుగుతూ ఉన్నాయి. అప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే పొసెసివ్ లవ్ అండి, అంటే నా భర్త నాకే సొంతం కావాలి, ఎవరితో ఎక్కువ మాట్లాడకూడదు, ఎవరితో ఎక్కువగా ఉండకూడదు. చూసారా, మనం దేవునిని ప్రేమించవలసిన మనము, దేవుని మీద మనసు పెట్టుకొనవలసిన మనము ఎవరి మీద ఎక్కువగా మనం మనసు పెట్టుకుంటూ ఉన్నాం? అప్పుడు అర్థమైపోయి he was trying to explain his wife, నాకు నువ్వంటే చాలా ప్రేమ హనీ, నాకు బయట బాధ్యతలు ఉన్నాయి, నేను ఒక ఆఫీసర్ని, నేను చాలా సీరియస్ మీటింగ్లో ఉన్నప్పుడు నువ్వు ఫోన్ చేస్తావు, నాకు తెలుసు నువ్వు ఫోన్ చేస్తున్నావు నా మీద ప్రేమ ఉందని, నువ్వు ఫోన్ చేయకపోయినా నాకు తెలుసు నీ మీ నా మీద నీకు ప్రేమ ఉందని. అంటే ఒక్కొక్కసారి తమ ప్రేమని ఇలా ఎక్స్ప్రెస్ చేసుకుంటూ ఉంటారు. కానీ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నప్పుడు అని తన భార్య మనకి విడమర్చి చెప్పగా చెప్పగా కాలగమనాన they became a model couples. ఆలోచించండి, దేవుడు అదే నా కోరుకునేది? దేవుడు పెట్టిన ప్రేమ ఆప్యాయతలే, అందులో ఏ విధమైన సందేహమూ లేదు. కానీ దానిని కూడా పరిమితముగా చేసుకుంటూ చాలా హెల్దీగా మనం ఉంచుకుంటూ మనము మన కుటుంబ వ్యవస్థలో, సంఘ వ్యవస్థలో, మనము మన జీవనోపాధిలో మనము ముందుకు కొనసాగవలసిన వారమై ఉన్నాం. దేవుడు మనము ఎలా ఉండాలని కోరుకుంటూ ఉన్నారనంటే ముచ్చటగా మూడు మాటలు చెప్తాను. మొట్టమొదటిగా మనము దేవుని పనిలో ధనికులుగా ఉండాలని మన ప్రభు కోరుకుంటూ ఉన్నారు. దేనిలో ధనికులుగా ఉండాలి? దేవుని పనిలో మనము ధనికులుగా ఉండాలని మన ప్రభు కోరుకుంటూ ఉన్నారు. ఒకసారి వెళ్దాం. నిర్గమకాండము ముప్పై ఆరవ అధ్యాయం. నిర్గమకాండము ముప్పై ఆరవ అధ్యాయము ఒకటి నుండి ఏడు వచనాల్లో చూసినట్లయితే, ఇదంతా చదవనవసరం లేదు, ఇక్కడ టెక్స్ట్ని నేను మీకు వివరిస్తాను. మధ్యలో అవసరమైన కొలది ఒకటి రెండు వాక్య భాగాలు మనం చదువుకుందాం. ఎందుకంటే దేవుని ప్రజలైన ఇస్రాయేలీలు అరణ్యంలో సంచారం చేస్తూ ఉన్నారు. అంటే సంచారం అంటే ఊరికే పని పాట లేక తిరగటం లేదు, కానీ వారికి ఏదైతే దేవుడు వాగ్దాన దేశం అనుగ్రహించారో అక్కడికి బానిస దేశము నుండి, ఐగుప్తు దేశము నుండి కనాను దేశానికి నడిపిస్తూ ఉన్నారు. ఇక ఇప్పుడు దేవుడు అనుకున్నారు కదా, నేను వాళ్ళతో వచ్చి మాట్లాడాలి, మాట్లాడాలంటే ఎవరికాళ్ళు బిజీగా ఉంటూ ఉన్నారు, ఇట్లా కాదు, వారికి నాకు మధ్య ఒక ఏదైనా ఒకటి మీన్స్ని, అంటే ఒక వే వేని, ఒక మార్గాన్ని ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది అని అనుకున్నారు. అనుకుని ఇక అప్పుడు మోషేకి తెలియచేస్తారు ప్రత్యక్ష గుడార నిర్మాణం గురించి. ఇప్పుడు ఆ గుడార నిర్మాణము అనేది ఏర్పాటు చేయడానికి యవ్వనస్తులను ఒక ఇద్దరిని ఏర్పాటు చేస్తారు. ఎవరినండి? బెసలేలు, అహోలియాబు అనే ఇద్దరు యవ్వనస్తులను ఏర్పాటు చేస్తారు. వారికి ఉన్న లక్షణాలు ఏంటో చదువుకుందాం. ఒకటో వచనం, పరిశుద్ధ స్థలము యొక్క సేవ నిమిత్తము ప్రతి విధమైన పని చేయ తెలుసుకొనుటకై యెహోవా ఎవరికి ప్రజ్ఞా వివేకములు కలుగచేసెనో అట్టి బెసలేలును అహోలియాబును మొదలైన ప్రజ్ఞావంతులందరూ యెహోవా ఆజ్ఞాపించిన అంతటి చొప్పున చేయుదురు అని చెప్పి ఇక్కడ వీరిద్దరే కాదు, ఇంకా చాలామంది కాస్త స్కిల్ఫుల్ పీపుల్ ఉన్నారు. వాళ్ళందరినీ ఒక టీమ్గా ఏర్పాటు చేసి ఇప్పుడు మీరు ప్రత్యక్ష గుడార నిర్మాణము చేయాలి అని దానికి ఒక మోడల్ని వారికి అనుగ్రహించడం జరిగింది. ఇప్పుడు దాని నిర్మాణం యొక్క పనులు ప్రారంభం కావాలి. పనులు ప్రారంభం కావాలంటే ఏం కావాలి? ప్రత్యక్ష గుడారము నిర్మాణము చేయబడాలి అంటే ఏం కావాలి? మనకి కుంచనపల్లికి స్థలం కావాలి. ఏం కావాలి ఇప్పుడు? దానికి స్థలం కొనాలి అంటే డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే మరేం చేయాలి? చూద్దాం తర్వాత దేవుడు ఏం చెప్తాడు, ఏం చేయమంటున్నాడు. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు కూడానండి ప్రత్యక్ష గుడార నిర్మాణానికి మరి వాళ్ళేమో అడవిలో అరణ్యంలో తిరుగుతూ ఉన్నారు. కానీ వాళ్ళంటండి ఐగుప్తు బానిస దేశంలోంచి బయటకు వచ్చేటప్పుడు దేవుడు వారికి ఇచ్చిన ఆజ్ఞ చొప్పున అక్కడ ఉన్న చుట్టుపక్కల ఇంటికి వెళ్ళి వాళ్ళందరినీ దోచుకుని మరీ తెచ్చుకున్నారట. వాళ్ళే ఇచ్చి మరీ పంపించారట మణులు మాణిక్యాలు ఇవన్నీ. అవన్నీ మూటలు కట్టుకుని భారంగా మోసుకుంటా మోసుకుంటా మొత్తానికి తీసుకొచ్చారు. ఇక ఇప్పుడు ఆ తర్వాత మనం చూసినట్లయితే ఇప్పుడు మళ్ళీ రెండవ వచనం చూద్దాం. బెసలేలును అహోలియాబును యెహోవా ఎవరి హృదయములో ప్రజ్ఞ పుట్టించెనో ఆ పని చేయుటకు ఎవని హృదయము వాని రేపెనో వారినందరినీ మోషే పిలిపించెను. అంటే అందరూ కాదక్కడ, ఎవరి హృదయము దేవుని ఆత్మచేత రేపబడిందో అంటే దేవుడు కొద్ది మందినే రేపాడా, కొద్ది మందికి ఆలోచన కలగ చేశాడంటే కాదు. దేవుని యొక్క ఆలోచన వారు అందరి ముందు పెట్టబడింది. అందులో నుంచి తీసుకున్న వారు కొద్ది మంది. ఎవరైతే కొద్ది మందిగా ఉన్నారో వారందరూ ఆ పని చేయడానికి ఒక అడుగు ముందుకు వేయడం అనేది జరిగింది. ఆ తర్వాత ఆ పని చేయడానికి ఇక ఇప్పుడు పరిశుద్ధ స్థలం యొక్క సేవ కొరకు ఇశ్రాయేలీలు తెచ్చిన అర్పణలు ఉన్నాయి. ఆ అర్పణలన్నీ కూడా ఇప్పుడు వారు మోషే దగ్గర ఉన్నాయి, అవన్నీ కూడా తీసుకున్నారు. అయినప్పటికీ కూడా అది సరిపోలా. అందుకని మోషే ఆజ్ఞాపించాడు, my dear children, మా ప్రియమైన పిల్లలారా, మీరందరూ ఏం చేస్తున్నారు? బాగా బైబిల్ చదువుతున్నారా? బాగా చదువుకుంటున్నారా? బాగా అరణ్యంలో మూటలు మోసుకుంటూ బయలుదేరుతూ ఉన్నారా? కాదు. మీ దగ్గర ఏమేమి ఉన్నాయి? ఎందుకు అలా దాచుకుంటారు? లాకర్లో దాచుకుని, అక్కడ దాచుకుని, భూమి కింద దాసి ఎందుకు? మీరంత ప్రయాసపడొద్దు, మీరంత భారం వేయటం నాకు ఇష్టం లేదు. మీరందరూ కూడా పరలోకంలో ఇల్లు కట్టుకోవాలి నేను అనుకుంటూ ఉన్నాను అని చెప్పండి. అంటే ప్రభు వారికి ఒక మార్గం తెరిచారట. ఏంటది? ఆ పని చేయడానికి ఎప్పుడు ఆ తర్వాత అప్పుడు పరిశుద్ధుల సంబంధమైన పని అంతయు కూడా చే ప్రజ్ఞావంతులైన వారందరిలో కూడా ప్రతివాడు తాను చేయ పని విడిచిపెట్టి విడిచి వచ్చి మోషేతో అంటూ ఉన్నారు, చేయవలనని యెహోవా ఆజ్ఞాపించిన పని విషయమైన సేవ కొరకు ప్రజలు కావలసిన దానికంటే బహు విస్తారముగా తీసుకుని వచ్చుచున్నారని చెప్పగా.
హల్లెలూయా. ఏంటండి వాళ్ళు తీసుకొచ్చిన రిపోర్టు? నాయనా మోషే గారు మీరు చెప్పారు కదా తీసుకురమ్మని, ఇప్పుడు తీసుకురమ్మని చెప్పినప్పుడు వాళ్ళందరూ కూడా విస్తారముగా తీసుకుని వచ్చారట. అక్కడ ఏమనుంది? ఎవరినైతే దేవుడు రేపెను అని కనపడుతూ ఉంది. కానీ ఎవరి మనస్సు అయితే దేవుని పని కొరకు అత్యాసక్తి కలిగి ఉన్నదో, అత్యాసక్తి కలిగిన ప్రతి ఒక్కరూ కూడా తమ దగ్గర ఉన్నవి తమది కావు అని చెప్పి ఇవి దేవునికే చెందినవని నిర్ణయం చేసుకుని దేవుని సన్నిధికి తీసుకుని రావటం బిగించేశారు. వాళ్ళేం బహు విస్తారముగా తీసుకొచ్చేస్తూ ఉన్నారు. అసలు ముందు వాళ్ళు తీసుకొచ్చిన మణులు, మాణిక్యాలు, బంగారము, వెండి అసలు ఎక్కడ పెట్టాలో మాకు అర్థం కావడం లేదయ్యా. బాగుంది కదండి. ఇక తర్వాత మనం చూస్తే అప్పుడు తర్వాత మోషే అన్నారంటండి, గట్టిగా గద్దించారట. ఏమ మోషే ఏమన్నా, పరిశుద్ధ స్థలమునకు ఏ పురుషుడైనను ఏ స్త్రీ అయినను ఇక మీదట ఏ అర్పణనైనా తేవద్దని ఆజ్ఞాపించెను. ఇక వాళ్ళు తీసుకురావడం మానేశారు. చూసారా? అంటే దేవుని పని విషయంలో మనందరము కూడా ధనికులుగా ఉండాలని మన ప్రభు కోరుకుంటూ ఉన్నారు. దేవుని పని విషయంలో కడుగు ముందుకు వేసే వారంగా మనం ఉండాలని కోరుకుంటూ ఉన్నారు. కొంతమంది పని చేయగలిగిన వారు పని చేసేవారు, లేకపోతే సొమ్ములు తీసుకొచ్చేవారు సొమ్ములు తీసుకొచ్చేవారు, అవన్నీ మోసేవారు మోసేవారు. అసలు నాయకుడైన మోషే మాకు ఏ పని చెప్తే ఆ పని చేయడానికి మేము మా కుటుంబము సమర్పించుకున్న ఈ పని అయ్యేంతవరకు ఇక్కడ నుంచి కదిలేదే లేదు అని చెప్పి వారికి ఉన్న ప్రజ్ఞా పాటవాలన్నీ కూడా దాచుకోకుండా, కొంతమంది అండి స్కిల్ ఉంటుంది వాళ్ళల్లో, మేము ఈ పని చేస్తామని అని చెప్పరు, పని దొంగలు అంటారు చూసారా. కొంతమంది పని వచ్చిన పని రానట్టుగా బే నాకేమి రాదండి అని అంటారు. వాళ్ళని సైడ్ నుంచి మనం గమనిస్తే, సీక్రెట్గా గమనిస్తే తెలుస్తుంది, ఎవరు లేనప్పుడు వాళ్ళు ఏ టు జెడ్ మొత్తం పని సింగిల్ హ్యాండ్తో కంప్లీట్ చేసేస్తారు. ఆహా, అటువంటి వాళ్ళు మేము అసలు వదిలిపెట్టాం బైబిల్ కాలేజీలో అయితే. చాలామంది అసలు చ అసలు మాకేమీ రాదు, చాలా పిచ్చి వాళ్ళుగా నిలబడతారు. కానీ మాకు తెలుసు వాళ్ళ గొప్ప స్కిల్స్ ఉన్నాయని. అంటే ఏ వ్యక్తిలో ఏ తలాంతు దాగి ఉన్నదో అనేది గుర్తించి వారు ప్రభు పనిలో పని చేయటం ప్రారంభిస్తే తుప్పు పట్టిపోకుండా ఏమవుతుందండి, షార్ప్ చేయబడుతుంది, అరగదీయబడుతుంది. సో తుప్పు పట్టిన కత్తిని అరగదీస్తూ ఉంటే అదేమవుతుంది, మరింతగా పని చేస్తుంది. అలాగే దేవుని పని కొరకే హృదయము షార్ప్ చేయబడాలి. ఎవరు ఇక్కడ చెప్తే మనం తీసుకురావటం కాదు, అసలు మన దేవుడు మనకు ఏ పని చేయమని దేవుని పని విషయంలో, దేవుని మందిర విషయంలో మనకు ఆజ్ఞాపిస్తూ ఉన్నారో, మనకు తెలియచెప్తూ ఉన్నారు అనే సంగతుల విషయమై మనము శ్రద్ధ కలిగి ఉన్నట్లయితే మన ప్రభువు మనకు తన సంగతులు తెలియచేస్తారు. హల్లెలూయా. అందుకని దేవుని పని విషయంలో మనము ధనికులుగా ఉండాలని మన ప్రభువు కోరుకుంటూ ఉన్నారు. మరొకటి, ధైర్యములో ధనికులుగా ఉండాలని కూడా ప్రభు కోరుకుంటున్నారు. ఎందుకంటే మనకు గనక ధైర్యం లేదనుకోండి ఏమవుతుంది, జరగవలసిన పని జరగదు, భయంతో పారిపోతాం, భయంతో అసలు సువార్త ప్రకటన చేయం. ఆనాడు ప్రజలందరూ కూడా సువార్త విషయంలో ప్రజలందరికీ ప్రకటించకుండా యెరూషలేములోనే ఆగిపోయారని చెప్పి ఒక గొప్ప శ్రమ సంఘానికి కలుగుతుంది. కలిగినప్పుడు ఆ హింస అనేది వచ్చేసింది. అందరూ కూడా అయ్యా బాబోయ్ అని చెప్పేసి వెను తిరగకుండా పరుగో పరుగు. లేక ఎంతమంది ఫస్ట్ ర్యాంకులు సంపాదించుకున్నారు ఆ పరుగు పందెములో. ఒక మాట ఉంటుందండి, వెళ్ళిన వారు వెళ్ళిన చోటెల్లా కూడా సువార్త వారు ప్రకటన చేసిరి. అంటే దేవుని యొక్క ఉద్దేశం ఏంటి? ముందే చెప్పారు, మీరు పరిశుద్ధాత్మను పొందుకునేంత వరకు కూడా ఇక్కడి నుంచి వెళ్ళవద్దు. బానే ఉంది, పరిశుద్ధాత్మను పొందుకోకుండా వెళ్ళవద్దు, పొందుకున్న తర్వాత వెళ్ళమనే కదా, మరి వెళ్ళాలి కదా. అంటే ఇప్పుడు శ్రమ దేని వల్ల వచ్చింది? చెప్పిన పని చేయకపోవడం వలన వచ్చింది, వెళ్ళవలసిన వారు వెళ్ళకపోవడం వల్ల వచ్చింది. అందుకే మనకు ఇన్ని తిప్పలు ఇన్ని ఏమంటే లైఫ్ is very short. అసలు అందరూ హ్యాపీగా ఉన్నారా మీ కుటుంబాలతో? అది చెప్పండి నాకు, ఆలోచించండి. ఎందుకంటే మనకు దేవుడి జీవితాన్ని ఇచ్చింది, కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేసింది చక్కగా నవ్వుతూ సంతోషముతో హ్యాపీగా మనం ఉండాలనండి. కానీ మనం ఏం చేస్తూ ఉన్నాం? జీవితాన్ని చాలా కష్టాలమయం చేసేసుకుంటూ ఉన్నాం. ఆనాడు అమ్మో ఏముంది, ఇంకా మా మీదకి హింస వచ్చేసింది, రాజులు మమ్మల్ని చంపేస్తూ ఉన్నారు, మమ్మల్ని ఖడ్గానికి అప్పగించేస్తూ ఉన్నారు అని బోరు బోరు శోకాలు తీస్తూ ఉంది సంఘం. ఒక్కసారి వెనక్కి వెళ్ళి యేసు ప్రభు ఆరోహణం అయ్యే ముందు ఏ మాటలు చెప్పారో గుర్తు చేసుకుంటే అసలు ఈ తిప్పలు తప్పే కదండి. అందుకని దేవుని పని జరిగించడానికి ఒక్కొక్కసారి ముళ్ళు కర్ర కూడా వాడుతూ ఉంటాడు. అదే ముళ్ళు అక్కడ కూడా వాడారు. అయితే ఇక్కడ ధైర్యం అనేది కనుక మనకు లేకపోతేనండి శత్రువు వచ్చి మనం కబళించి వేస్తాడు. అదే మనకి ఉదాహరణ మొదటి సమూయేలు పదిహేడవ అధ్యాయము పదిహేడు నుండి ముప్పై ఏడు వచనాల్లో మనకి కనపడుతుంది. మనకు తెలుసు, దావీదు దేవుని చేత అభిషేకం పొందుకున్నారు. అప్పటికే సౌలు రాజు ప్రథమముగా మొట్టమొదటి సౌలు రాజుగా ఇశ్రాయేలుల మీద అభిషేకించబడి కొనసాగుతూ ఉన్నారు. ఆపద సమయంలో రాజుగారు ప్రజలకి భరోసాగా ఉండవలసిన రాజుగారు, ప్రజలను రక్షించవలసిన రాజుగారు అడుగు వెనక్కి వేశారు. ఎందుకంటే ఫిల్ ఫిలిస్తీయుడైన గొల్యాతు అప్పటికే దేవుని ప్రజలను ఇశ్రాయేలీలను గడగడా వణికిస్తూ ఉన్నాడు. ఆ రూపాన్ని, ఆ కత్తులు, కటార్లు ఇవన్నీ చూసి భయపడి వీళ్ళందరూ దాక్కున్నారు. దాక్కున్న సందర్భంలో ఇక్కడ జరుగుతూ ఉన్న ఒక సంఘటన, అసలు అత్యంత ధైర్యవంతులు ఎవరండి? వాళ్ళు అప్పటికే ట్రైనింగ్లు అయ్యారు, ఎన్నో రీతులుగా యుద్ధాల్లో పాల్గొన్నారు. పాల్గొన్నప్పటికీ కూడా ఆఫ్టర్ ఆల్ ఒకే ఒక ఫిలిస్తీన్ని జయించలేక అడుగులు ఎందుకని వెనక్కి వేస్తూ ఉన్నారు? ఎట్లాగేనంటే ముగ్గురు జనరల్స్ మాట్లాడుకుంటూ ఉన్నారట. అంటే ఒక ఇంగ్లీష్, ఒక ఫ్రెంచ్, ఒక స్పానిష్, త్రీ జనరల్స్ మాట్లాడుకుంటూ, అస్సలు నీకు మా టీం గురించి తెలుసా, అసలు మా టీం వాళ్ళు ఎంత ధైర్యవంతులు అన్నారట ఒక ఇంగ్లీష్ ఆయన. నాకు నా సైనికులు అత్యంత ధైర్యవంతులు మీ ఇద్దరు సైనికుల కంటే అని అంటే, అప్పుడు మీ గొప్పతనం చెప్పు అని అంటే, అప్పుడు ఆ ఇంగ్లీష్ జనరల్ తన మనుషులు ఒక వ్యక్తిని పిలిచి ఆ సైనికుడితో చెప్తున్నాడు, ఓ సైనికుడా, నువ్వు నీ చేతులు కట్టుకో, నీ బరువైన బ్యాగ్ నీ భుజం మీద పెట్టుకో, సముద్రంలోకి రెండు మైళ్ళు ఈదుకుని వెళ్ళు, మళ్ళా వెనక్కి తిరిగిరా అంటే మారు మాట్లాడకుండా ఎస్ సార్ అని చెప్పేసి విధేయుడయ్యాడట.
అది విన్న ఒక మరలా నెక్స్ట్ ఫ్రెండ్ ఉన్నారు కదా ఫ్రెంచ్ జనరల్, ఆయన అన్నారండి, భలే పని, ఇదేనా అసలు మా జనరల్ ఏం చేస్తాడో తెలుసా నీకు అసలు మా సైనికుడు అని చెప్పేసి ఆ సైనికుడిని పిలిచాడట ఫ్రెంచ్ జనరల్. మీరు మీ చేతులను కట్టేసుకుని, అంటే రెండు చేతులు కట్టుకుని మీ బ్యాగ్ మాత్రమే కాకుండా మీ స్నేహితుడి బ్యాగ్ కూడా తీసుకుని సముద్రంలోకి దూకి రెండు మైళ్ళు ఈత కొట్టండి, ట్యూనా అనే చేపను కనుగొని దాన్ని వేటాడి తీసుకురండి. ఏమంటే రెండు కాళ్ళు రెండు చేతులు కట్టేసుకుని ఉన్నారు, ఈ బ్యాగులు ఉన్నాయి, కానీ అయినప్పటికీ కూడా ఆ ఫిష్ని అంటే వీళ్ళు క్యాచ్ చేసి దాన్ని తీసుకురావాలట. అంటే అక్కడ వాళ్ళ సామర్థ్యాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నిజమే, they are able. ఆ సైనికుడు కూడా ఎస్ సార్ అని చెప్పేసి వెళ్ళిపోయాడట. ఇక ఇప్పుడు మూడో ఆయన ఇంకెవరైనా మిగిలారు, స్పానిష్. ఇప్పుడు ఈ స్పానిష్ అంటున్నారు, ఓయ్ కమాన్ అని చెప్పి తన సైనికుని పిలిచి, నువ్వు నీ చేతులు నీ కాళ్ళు నువ్వు కట్టుకుంటున్నావు, కట్టుకో, తర్వాత నీ బ్యాగుతో పాటు ఈ మొత్తం సిబ్బంది బ్యాగులని కూడా నీ భుజాన్ని వేసుకో, తర్వాత నువ్వు రెండు కాదు నాలుగు మైళ్ళు ఈదాలి, అలాగే నీ దంతాలతో రెండు సొరచేపలతో నువ్వు పోరాడాలి, పోరాడి వాటిని జయించి వాటిని వెనక్కి తిరిగి తీసుకురావాలి అని అంటే, ఇప్పుడు ఈ మూడో సైనికుడు అన్నంట, మీకు ఏమైనా బుద్ధి ఉందా సార్? ఏమన్నాడు? మీకు ఏమైనా బుద్ధి ఉందా సార్? చెప్పండి, వీళ్ళలో ఎవరు ధైర్యవంతులు? ముగ్గురు జనరల్స్ని కూడా ఎదిరికించి మాట్లాడటం అనేది ఎందుకు చూసారా? అంటే మేము చేసే పని వల్ల దేశానికి ఉపయోగం కలగాలి కానీ మీరు మీరు మీ గొప్పలు చెప్పుకోవడానికి కాదు కదా మేము ఇక్కడ ఉన్నది. ఆ మాట ముందు ఇద్దరు కూడా చెప్పలేకపోయారు. అంటే అసలైన ధైర్యము అనేది సమయానుకూలముగా సమయోచితముగా ఎప్పుడు ఎక్కడ ఎలా ఉపయోగించాలో ధైర్యములో మనము ధనవంతులుగా ఉండాలి. అప్పుడు గొ గొల్ గొల్యాతు, ఫిలిస్తీయుడైన గొల్యాతు ఎలా లోయలో నిలబడి ఇశ్రాయేలీలందరినీ కూడా చాలా సవాల్ చేస్తూ ఉన్నాడు. మీకు దమ్ముందా, ధైర్యం ఉందా, రండి వచ్చి నాతో పోరాడండి, పోట్లాడండి అని చెప్పి మాట్లాడుతూ ఉంటే, అప్పుడు అక్కడ ఉన్న వారందరూ కూడా మౌనంగా ఉంటే ఒక్క దావీదు మాత్రము అప్పటికే తన అన్నలకి కొన్ని స్నాక్స్ తీసుకుని వస్తాడు. అన్నలకి ఇచ్చేశాడు. అన్నలతో మాట్లాడుతుంటే వాళ్ళు తిడతా ఉన్నారు, ఒరేయ్ నువ్వు పోరా, ఇక్కడ కూడా ఎందుకు వచ్చావు, నీకు అసలే కుదరలేదురా, నువ్వు ఏదో ఒకటి కెలుకుతా ఉంటా పోరా అని చెప్పేస్తానంటే కామ్గా తప్పుకుని అసలు స్టోరీ తెలుసుకుని రాజుగారి దగ్గరికి వెళ్ళిపోయాడు. అన్నీ అయిపోయినాయి. ఇక ఇప్పుడు ఎక్కడ కనపడుతున్నాడు? గ్రౌండ్లో కనపడుతున్నాడు. ఆలోచించండి, దేవుని విషయంలో నుండి దేవుడు ఎవరిని కూడా స్పేర్ చేయడు. అందుకని ఎవరైనా మాట్లాడుతూ ఉన్న నేనైనా, మాటలు వింటూ ఉన్న మీరైనా, దేవునికి, దేవుని చిత్తానికి, దైవ వాక్యానికి వ్యతిరేకంగా ఎవరు ఉన్నప్పటికీ కూడానండి దేవుడు ఎవరిని కూడా విడిచిపెట్టడు. దేవునితో మాత్రం మనం ఆటలాడుకోవద్దు. ఈరోజు మనకు ఆరోగ్యం ఉంది, అందం ఉంది, సొమ్ములు ఉన్నాయి, అన్నీ బాగుంది, కుటుంబంతో హ్యాపీగా ఉన్నాం.
దాన్ని ఎక్కడ కూడా గ్రాండ్గా తీసుకోవద్దండి. మన దేవుని కొరకు మన కుటుంబాలను కట్టుకుంటూ మనము ధైర్యములో, అంటే దేవుని కొరకు జీవించే విషయంలో ధనికులుగా ధైర్యము కలిగి మనము ముందుకు కొనసాగుదాం. అంతేకాదు.
మా address Maranatha Temple, Pathur Road, near D Mart, Rams and Sneha Avenue Apartments, apartment number five one three, Kunchanapalli, Guntur. మా phone numbers nine four four one three zero eight one five six మరియు six three zero zero five zero two eight nine eight.